ఇదైతే ఈరోజు morningroutine, Tuesday రోజు మార్నింగ్ లేస్తానే ఫస్ట్ అయితే స్టవ్ అయితే క్లీన్ చేసుకున్నానండి. నైట్ లేట్ అయిపోయింది అనేసి గిన్నెలు తోమి ఇంకా అట్లానే పడుకుండిపోయాను. ఇంకా మార్నింగ్ లేస్తానే స్టవ్ అయితే క్లీన్ చేసుకున్నాను. ఉగాది పండగేమో మా తోడికోడలు వాళ్ళ ఇంట్లో చేసుకున్నాము. ఇంకా నాన్ వెజ్ పండగేమో మా ఇంట్లో చేసుకుందాం అనేసి అందరం కలిసి ఇక్కడే చేసుకుంటున్నాము. ఇంకా వాళ్ళు మండే తినరు అనేసి ట్యూస్డే రోజు అయితే చేసుకుంటున్నాం అనమాట. ఇంకా నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ అవంతా ప్రిపేర్ చేసి పెట్టుకుందాం నాన్ వెజ్లోకి అని ఒలుచుకుంటూ ఉండగా మా హస్బెండ్ కూడా లేచి వచ్చారు. ఇంకా ఆయన బ్రష్ చేసుకొని వచ్చేలోపు కాఫీ కలిపిద్దామనేసి పాలైతే పెట్టుకున్నాను స్టవ్ పైన. సుదేష్ణ ఏమో ఇంకా లేలేదు, తను 8:30 9 ఆ టైంలో అయితే నిద్ర లేసిందనమాట. ఇంకా తను లేసేలోపు ఫాస్ట్ ఫాస్ట్గా పనులు చేసుకుందామని అనేసి ఇంకా అన్నీ ప్రిపేర్ చేసి పెట్టుకుంటున్నాను. ఆయన కాఫీ కలిపించేసి ఇంకా నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే పట్టుకోవడం స్టార్ట్ చేశాను అనమాట. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎట్లా ప్రిపేర్ చేసుకోవాలి అనేసి నేను ఒక షార్ట్ వీడియో అయితే తీసి పెట్టాను ఛానల్ పెట్టిన కొత్తల్లో. నాకు కుదిరితే ఆ లింక్ అయితే నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. చాలా టేస్టీగా వస్తాయి నాన్ వెజ్ కర్రీస్ ఈ మసాలా వేస్తే. ఇంకా మా చిన్నప్పటి నుంచి మా ఇంట్లో అయితే నాన్ వెజ్ అంటే ఈ మసాలానే అనమాట. ఇట్లా ఓన్లీ అల్లం వెల్లుల్లి ఆ రెండు కలిపి మసాలా అయితే ఎప్పుడు పట్టరు. ఇట్లా ఇవన్నీ వేసే మసాలా చేసుకుంటాము. ఎవరికైనా కావాలంటే ఒకసారి ట్రై చేయండి, చాలా చాలా టేస్టీగా వస్తాయి. నాకెందుకో ఈ మసాలా వేస్తేనే నాన్ వెజ్ కర్రీస్ నచ్చుతాయి. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తే నాకు నాన్ వెజ్ తిన్న ఫీలింగే ఉండదు. అందుకే నేను ఎప్పుడు ఇదే ప్రిపేర్ చేసి పెట్టుకుంటాను. నాకు అందరు అడుగుతారు ఇది చెడిపోదా, ఈ కొత్తిమీర ఇవన్నీ వేస్తారు కాబట్టి చెడిపోదా తొందరగాని. అదేం చెడిపోదండి, 1 వీక్ వరకు నేను ఫ్రిడ్జ్లోనే స్టోర్ చేసుకుంటాను. 1 వీక్ ఒకసారి ఇట్లా మసాలా పట్టేసుకొని ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకుంటాను, ఏం చెడిపోదు, చాలా ఫ్రెష్గా కూడా ఉంటుంది. ఇంకా ఈ మసాలా అయితే పట్టుకునేసరికి చికెను మటన్ కూడా తీసుకొచ్చారు. ఇంకా అవి క్లీన్ చేసుకొని ఇక్కడ మీకు కుక్కర్ చూపిస్తున్నాను కదా, అది నేను ఈ మధ్యనే పిజియన్ బ్రాండ్ది కుక్కర్ తీసుకున్నాను కదా, ఒక షార్ట్ వీడియో కూడా తీసి పెట్టాను. ఇదైతే సూపర్గా ఉందండి కుక్కరు, క్వాలిటీ అయితే ఎంత బాగుందో అసలు, థిక్నెస్ కూడా చాలా బాగుంది. ఇంకా అది 3 లీటర్స్ కుక్కరే యూజ్ చేస్తూ ఉన్నాను, 5 లీటర్స్ది ఇంక ఇప్పటి వరకు యూజ్ చేయలేదు. ఇంక ఈరోజు అయితే యూజ్ చేస్తున్నాను, అదే మీకు చూపిస్తూ ఉన్నాను అనమాట. నన్ను చాలామంది లాంగ్ వీడియోస్ అప్లోడ్ చేయట్లేదు, షార్ట్ వీడియోస్ ఎక్కువ అప్లోడ్ చేస్తున్నావు అని అడుగుతూ ఉన్నారు. నాకు కూడా లాంగ్ వీడియోస్ అప్లోడ్ చేయాలని ఉందండి. ఇంకా లాంగ్ వీడియోస్ అప్లోడ్ చేస్తేనే వాచ్ టైం కూడా పెరుగుతుంది. కానీ సుదేష్ణతో నాకు అస్సలు కుదరట్లేదు. ఇంకా ఇవి ఎడిటింగ్ చేయడం కానీ వాయిస్ ఓవర్ ఇవ్వడం కానీ ఎక్కువ టైం పడుతుంది కదా లాంగ్ వీడియోస్కి. ఇంకా జూన్ నుంచి తను స్కూల్కి వెళ్ళిపోతే అప్పటి నుంచి ఎక్కువ లాంగ్ వీడియోస్ అప్లోడ్ చేద్దాంలే అని డిసైడ్ అయ్యాను. ఇంక ఇప్పటి వరకు కుదిరినప్పుడు ఎట్లా అప్లోడ్ చేద్దాంలే అని. ఇంక ఈరోజు అయితే ఇక్కడి వరకు మా హస్బెండ్ అయితే షూట్ చేశారు. ఇంక తర్వాత ఆయన బయటకు వెళ్ళిపోతే నేను నాకు కుదిరినంత వరకు అయితే వీడియో షూట్ చేసుకున్నాను అనమాట.
ఇంకా మటన్ కర్రీకి అయితే నేను ప్రిపరేషన్ స్టార్ట్ చేసి ఇంకా స్టవ్ పైన పెట్టేశాను. ఇంకా తర్వాత చికెన్ కూడా నీట్గా వాష్ చేసుకొని ఆఫ్టర్నూన్ చికెన్ బిర్యానీ చేసుకుందాం అనేసి చికెన్ కూడా మొత్తం మసాలాలు, ఉప్పు, కారం అన్నీ కలిపి పెట్టేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఎందుకంటే చికెన్ ఎక్కువ నానితే టేస్ట్ బాగా వస్తుంది కదా బిర్యానీ అని. ఇంకా మటన్ కర్రీ అయిపోయి చికెన్ కూడా అక్కడ కలిపి పెట్టేసిన తర్వాత జొన్న రొట్టె చేద్దాము అనేసి పిండి తడుపుకుంటుండగా మా తోడికోడలు వాళ్ళు అయితే వచ్చారు. వాళ్ళ ఇల్లు కూడా పక్కనే ఉంటుంది, రెండు ఇళ్ళ అవతల. ఇంకా తను వచ్చేసి నేను జొన్న రొట్టె చేస్తానులే అంటే సరేలే అని ఇంకా తనైతే జొన్న రొట్టె చేసింది. ఇంకా మటన్ కర్రీ కూడా నేను ఎక్కువ ప్రాసెస్ చూపించలేదు, ఎందుకంటే వీడియో తీసే వాళ్ళు లేరు, ఇంకా నాకు కూడా కుదరలేదు అనమాట ఒక చేతితో ఫోన్ పట్టుకొని కర్రీ చేయడానికి. ఇంకా అందుకే ప్రాసెస్ అయితే చూపించలేదు. చాలా టేస్టీగా వచ్చింది కర్రీ కూడా. ఇంకా ఆలోపు సుదేష్ణ కూడా లేచిందనమాట. తనైతే బ్రష్ చేస్తూ ఉంది. నేను చేపిస్తా అంటే అస్సలు వినదు, నేనే చేస్తా నేనే చేస్తా అని ఏడుస్తుంది. ఇంకా కాసేపు తనను బ్రష్ చేయనిచ్చి తర్వాత నేనైతే చేపించేస్తాను అనమాట. ఇంకా అప్పటి వరకు తను సైలెంట్ అయిపోతుంది కాసేపు తనని చేసుకొని ఇస్తే. ఇంకా మా తోడికోడలు వచ్చేసి రొట్టెలు చేసింది, కర్రీ కూడా కంప్లీట్ అయిపోయింది. ఇంకా అందరికైతే టిఫిన్ పెట్టేసి మేము కూడా తినేసాము. చాలా టేస్టీగా అయితే కుదిరింది. ఇది వచ్చేసి ఈ లాంగ్ వీడియో ఎట్లా ఉందో ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి వీడియోస్ కావాలన్నా కూడా కామెంట్ చేసి చెప్పండి. మన ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వీడియో నచ్చితే లైక్ కూడా చేయండి. ఈ మధ్య చాలా రోజులు అయిపోయింది కదా లాంగ్ వీడియో తీయక, నాకు కొంచెం కన్ఫ్యూజన్లో ఏం చెప్తున్నానో ఏమో నాకు అర్థం కావట్లేదు. వాయిస్ ఓవరు నచ్చిందని అనుకుంటున్నాను. నార్మల్గా హౌస్ వైఫ్ రొటీన్ మార్నింగ్ ఎట్లా ఉంటుందో అదైతే మీకు చూపించేస్తున్నాను అనమాట. ఈ వీడియో కింతే, బాయ్.